హాయ్ అండి, welcome to S Nani news. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మే ఐదు రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మెరాబల్ రోజ్ కేజీ నూట ముప్పై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది, వన్ థర్టీ ఫైవ్ రూపీస్. సుగంధ్రాలు డెబ్బై రూపాయలు, సెవెంటీ రూపీస్. సెంటెల్లో చామంతి నూట అరవై రూపాయలు, one sixty rupees. Cent white చామంతి నూట ఎనభై రూపాయలు, one eighty rupees. Aishwarya yellow చామంతి మీడియం క్వాలిటీ వంద రూపాయలు, హండ్రెడ్ రూపీస్. చాక్లెట్ చామంతి టాప్ క్వాలిటీ నూట యాభై రూపాయలు, one fifty rupees. Red colour బంతిపూలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. ఎల్లో కలర్ బంతిపూలు ఇరవై మూడు రూపాయలు పలికాయి.